దేశంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు తగ్గినా వరద ఉధృతి కొనసాగుతోంది. భారీ వర్షాలకు మహారాష్ట్ర, గుజరాత్లోని పలు ప్రాజెక్టుల్లో నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరటంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఫలితంగా తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. జనజీవనం స్తంభించింది. మహారాష్ట్రలోని పాల్ఘడ్, ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. మహారాష్ట్రలోని నాసిక్తో పాటు పలు జిల్లాల్లో వరద పరిస్థితి దారుణంగా ఉంది. ముంబైలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు చాలా ప్రాంతాల్లో రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. సబ్వేలను వరద ముంచెత్తింది. ముంబై లోకల్ ట్రైన్స్ రాకపోకలకు ఎలాంటి అంతరాయం కలగలేదన్న అధికారులు, కానీ సాధారణ రోజులతో పోలిస్తే సర్వీసులు మందగించినట్లు పేర్కొన్నారు. సబర్బన్, దక్షిణ ముంబై ప్రాంతాలను కలిపే వెస్ట్రన్ ఎక్స్ప్రెస్ హైవే వర్షం కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బొరివాలి, గోరేగావ్, జోగేశ్వరి, అంధేరి ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడింది.
ते काय वाहून चालले.
మహారాష్ట్ర నాసిక్ జిల్లాలో కొన్ని రోజుల నుంచి కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టుల్లో నీటి మట్టాలు గరిష్ట స్థాయికి చేరటంతో నీటిని దిగువకు వదులుతున్నారు. నాసిక్ జిల్లాలోని చనకపూర్, హరన్బారి డ్యాం గేట్లను తెరవటంతో వరద నీరు లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. దీంతో వరద నీటిలో చిక్కుకుని ఆరుగురు గల్లంతు కాగా ఒక మృతదేహాన్ని అధికారులు వెలికితీశారు. అటు పాల్గఢ జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. వాసాయి ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడి ఒకరు ప్రాణాలు కోల్పోగా ఇద్దరు గాయపడ్డారు. ఈ ఘటనలో పలు ఇళ్లు దెబ్బతిన్నట్లు అధికారులు వివరించారు.
ते काय वाहून चालले.
గుజరాత్లోని పలు ప్రాంతాలను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ గుజరాత్, కచ్ సౌరాష్ట్ర రీజియన్లో 24 గంటల వ్యవధిలో భారీ వర్షపాతం నమోదైనట్లు అక్కడి అధికారులు తెలిపారు. వర్షాలతో ఇప్పటి వరకు 14 మంది చనిపోగా 31,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు వివరించారు. భారీ వర్షాల కారణంగా దక్షిణ గుజరాత్ రీజియన్తో పాటు సౌరాష్ట్ర జిల్లాలో భారత వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ ప్రకటించింది. కుచ్, నవ్సరి, డాంగ్ జిల్లాల్లో కురుస్తున్న వర్షాలకు జాతీయ రహదారులతో పాటు 51 రాష్ట్ర రహదారులు, 400 పంచాయతీ రోడ్లు దెబ్బతిన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో 18 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నట్లు గుజరాత్ విపత్తు నిర్వహణ అధికారి త్రివేది తెలిపారు. కర్ణాటకలోనూ భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో ముఖ్యమంత్రి బసవరాజ్ బొమ్మై తీర ప్రాంత జిల్లాల అధికారులతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. అటు కర్ణాటకలోని మల్నాడు, కోస్తా కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. కొండ చర్యలు విరిగిపట్టం, సముద్రం కోతకు గురి కావటం వంటి పరిస్థితులు ఆయా జిల్లాల్లో నెలకొన్నాయి. మరోవైపు ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలో కొండ చర్యలు విరిగిపట్టడంతో బద్రీనాథ్ రహదారిపై రాకపోకల్ని నిలిపివేశారు. రోడ్డు పునరుద్ధరణ పనులు ముమ్మరంగా సాగుతున్నట్లు అధికారులు తెలిపారు. హిమాచల్ ప్రదేశ్లోనూ వరదలు పోటెత్తుతున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద మనాలి నగరాన్ని ముంచెత్తింది. బస్టాండ్ ప్రాంతం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది.
ये देखो सर, यहाँ गाड़ी स्टार्ट नहीं होने के वजह से लास्ट शीशा टूट गया है गाड़ी का। गाड़ी के अंदर पूरा पानी चल रहा है।